Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో బంగారాన్ని ఎప్పుడు కొనుగోలు చేస్తే మనకు అందుబాటులో ఉంటుంది, మనకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి, మనకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకునే ముందు గతంలో మనం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో బంగారం ఎప్పుడు కొనాలి అనేటువంటి జ్యోతిష్శాస్త్రపరమైనటువంటి విశ్లేషణను అందించడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ని కింద ఇస్తున్నాము, ఒకసారి పరిశీలించండి. దాంట్లో మనం విశ్లేషించినట్లుగానే బంగారపు ధర నలభై ఐదు వేల నుంచి నలభై ఏడు వేల రూపాయల వరకు పెరగటం జరిగింది. అది మనం చూడటం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం బంగారపు ధర దాదాపుగా యాభై వేల రూపాయలు ఉంది. అంటే పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ధర నలభై తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు, అంటే సుమారుగా యాభై వేల రూపాయల దాకా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో సామాన్యులు కొనుగోలు చేయటానికి కూడా ఆలోచించాల్సినటువంటి ఈ పరిస్థితుల్లో బంగారం ఎప్పుడు కొనుగోలు చేస్తే మనకి మంచిది, అలాగే ఎప్పుడు తగ్గుతుంది అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే అసలు బంగారం ఇంత రేట్లో ఉన్నప్పుడు అసలు ఎందుకు కొనాలి, జ్యోతిష్ శాస్త్రం దీని గురించి ఏమన్నా చెప్తోందా అనేటువంటి అంశాలు కనుక కాస్త మనం పరిశీలించినట్లయితే, ప్రాచీన కాలం నుంచి మనం బంగారం ధరించడం అనేటువంటిది భారతీయులకి చాలా ముఖ్యమైనటువంటి విషయంగా భావిస్తారు. కొద్దిమంది దాన్ని ఒక స్టేటస్ సింబల్గా భావిస్తారు. కానీ ఎక్కువగా దీంట్లో దాగి ఉన్నటువంటి ఆరోగ్యపరమైన రహస్యం ఏంటంటే, బంగారం ధరించేటట్లయితే బలము, వీర్యము, తేజస్సు ఇవి పెరిగే అవకాశం ఉంటుంది. కనుక ఎవరి వారి ఆర్థిక స్తోమతలకి అనుకూలంగా వాళ్ళకి తగ్గట్లుగా ఎంతో కొంత బంగారం కొనుగోలు చేయాలని భారతీయుల యొక్క ప్రాచీన మహర్షుల యొక్క మాట. అయితే చాలా వరకు ఈ బంగారం ఈ ఉద్దేశంతో కొంటారు. అయినప్పటికీ కొంతమంది కొనేటువంటి ఉద్దేశం ఏంటంటే, మనకి అవసరమైనప్పుడు, డబ్బు అవసరమైనప్పుడు, అలాగే కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు, అనివార్య పరిస్థితుల్లోనూ బంగారం అనేటువంటిది వెంటనే మారకానికి ఉపయోగపడేటువంటి లోహం. కనుక దీని విలువ ఎప్పుడూ తరగదు, ఎప్పుడూ తరిగే అవకాశం లేదు. బంగారానికి ఉండే విలువ బంగారమే. ఇవన్నీ ఆలోచించినటువంటి ప్రజాకవి వేమన ఏం చెప్పాడంటే, ఈ కలియుగంలో రాజైనా వ్యాపారైనా మరొకళ్ళైనా మరొకళ్ళైనా ఎవరైనా సరే పసిడి గలవాడి బానిస కొడుకులు అన్నాడు ఆయన. అంటే ఆయన చేతిలో పరశువేది అనేటువంటి విద్య ఉంది. ఆయన ఏ వస్తువుని తాకితే, అంటే ఏ నీచలోహాన్ని, అంటే ఇనుము లాంటి నీచలోహాలని తాకినా కూడా బంగారంగా మారేటువంటి విద్య ఆయన దగ్గర ఉంది. అది సిద్ధించినటువంటి సిద్ధపురుషుడు వేమన. ఆయన చెప్పినటువంటి మాట ఇది. ఎవరైనా కూడా పసిడి గలవాని బానిస కొడుకులు. పసిడి అంటే బంగారం గలవాడి యొక్క బానిసల కింద భావించబడతారు. అంటే బంగారం ఉన్నవాడు రాజు కంటే బలవంతుడు, రాజు కంటే గొప్పవాడు అని చెప్పి చెప్పడం జరిగింది. సర్వసాధారణంగా మనుషుల యొక్క ఆర్థిక స్థితి అయినా దేశం యొక్క ఆర్థిక స్థితి అయినా వాటి బంగారపు నిల్వలను బట్టి మనం మెన్షన్ చేయడం జరుగుతుంది. ఏ దేశం దగ్గర ఎక్కువ బంగారం నిల్వలు ఉంటే అది ధనిక దేశంగా కూడా పరిగణించేటువంటి పరిస్థితి ఉంది. తర్వాత మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ బంగారం అనేటువంటి లోహం గురుగ్రహానికి సంబంధించింది. ఈ గురువు యొక్క అనుగ్రహం ఉన్నవాళ్లే బంగారాన్ని ధరించగలుగుతారు. గురువు మంచి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్లే బంగారాన్ని ధరించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ రకమైన విశ్లేషణలన్నీ పరిశీలించిన మీదట రెండు వేల ఇరవై రెండులో ఉన్నటువంటి గ్రహగతులన్నింటినీ పరిశీలించిన తర్వాత ఈ బంగారపు ధరవరల్లో ముఖ్యంగా మూడు గ్రహాల యొక్క ప్రభావం గోచరిస్తోంది. అది మొట్టమొదట గురువు, రెండు రవి, మూడు శని. అయితే మనం ఇందాక అనుకున్నట్లుగా బంగారం అనేటువంటి లోహానికి గురుడు అధిపతి అయినా కూడా రవి శనులను కూడా పరిగణనలోకి తీసుకోవాల్సి వస్తుంది. కారణం ఏంటంటే ప్రాచ్య పాశ్చాత్య జ్యోతిష్య విధానంలో ముఖ్యంగా రవిగ్రహం అనేటువంటిది బంగారాన్ని సూచిస్తుంది. ఇక ఈ శనిగ్రహ ప్రభావం దేని మీద అంటే శనిగ్రహ దృష్టి కానీ శనిగ్రహ యుతి కానీ ఇవి కూడా బంగారం యొక్క ధరని నిర్ణయిస్తాయి. కారణం ఏంటంటే శని ఈ ధరని నియంత్రించేటువంటి గ్రహంగా పరిగణించబడుతుంది. ఈ మూడు గ్రహాల యొక్క కాంబినేషన్ని ఈ సంవత్సరంలో పరిశీలించిన తర్వాత బంగారం ధర ఎప్పుడు తగ్గుతుంది అని అంటే ఏప్రిల్ పదమూడో తారీఖు రెండు వేల ఇరవై రెండో సంవత్సరం తర్వాత ఈ ధర నిలకడలోకి రావటం మొదలు పెడుతుంది. మరి ఎప్పుడు వస్తుంది అంటే మే పదిహేను నుంచి ఈ బంగారం ధరలో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. మరి తగ్గుతుంది అంటే ఏ ముప్పై వేలకో ముప్పై ఐదు వేలకో తగ్గదు. ఎంతకు తగ్గుతుంది అని అంటే ఈ బంగారపు ధర అంచనా ప్రకారం నలభై ఐదు వేల నుంచి నలభై ఎనిమిది వేల మధ్యలో మే నెల నుంచి స్థిరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు గనక కొనుగోలు చేసేటట్లయితే మనకి మంచి లాభసాటిగా ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే మరి పెద్దగా తగ్గింది లేనప్పుడు మరి ఏమిటి అని ఆలోచిస్తే కొంచెం పెద్ద స్థాయిలో బంగారం కొనుగోలు చేసేటువంటి వాళ్ళు కానీ గోల్డ్ ట్రేడింగ్ చేసేటువంటి వాళ్ళకి కానీ ఈ అంచనా అనేటువంటిది ఉపయోగపడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కనుక మీరు కొనుగోలు చేసేటప్పుడు ఏప్రిల్ పదమూడవ తారీఖు వరకు ఎదురు చూడండి. ఆ తర్వాత అది ఒక స్థిరత్వానికి వస్తుంది. అప్పుడు కొనుగోలు చేసేటట్లయితే మీకు ఉపయోగపడుతుంది. అయితే దీనికి మరొక ముఖ్యమైన ముక్తాయింపు ఏమిటంటే, ఈ బంగారపు ధర ఇక్కడతో ఆగదు. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు ఈ సంవత్సరాలు వచ్చేటప్పటికీ దీని విలువ సుమారుగా అరవై వేల రూపాయల దాకా కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ జ్యోతిష్శాస్త్ర పరిస్థితి రీత్యా ఈ బంగారపు ధర అంత దూరం వెళుతుంది. కనుక ముందుగా కొనుగోలు చేసుకోండి. నేను చెప్పిన సమయంలో ప్రయత్నం చేయండి. మంచి లాభసాటి పరిస్థితులు ఏర్పడతాయి. మంచి శుభ పరిణామాలు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ కొత్త సంవత్సరం వస్తుంది. అప్పటికి శుభకృతు నామ సంవత్సరం నేను చెప్పిన తేదీ నాటికి వచ్చేస్తుంది. ఆ సంవత్సరంలో గురుడికి కారకత్వం, మంత్రి కారకత్వం వచ్చింది. కనుక ఆ టైంలో కొనుగోలు చేసేటట్లయితే ఆ బంగారం మీ దగ్గర ఉండటం కానీ కొంచెం పెరగటం కానీ ఉండే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఆ సమయంలో బంగారాన్ని కొనుగోలు చేస్తే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని మీరు బంగారాన్ని కొనుగోలు చేయాలని ఆశిస్తున్నాను. అయితే బంగారం కొనుగోలు చేసిన తర్వాత ఒక మంచి శుభ ముహూర్తంలో కనుక చేసేటట్లయితే, అంటే ధారణ చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అందరూ ట్రేడింగ్ చేయరు, అందరూ బంగారు బిస్కెట్లు కొనుక్కుని ఉండరు. సాధారణంగా పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి కొనుగోలు చేస్తుంటారు. అయితే ఏ నక్షత్రాలు ఏ వారాల్లో కొనుగోలు చేస్తే మంచిదనేటువంటిది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియచేస్తాను. ప్రస్తుతం మాత్రం ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అప్పటి వరకు వేచి చూడగలిగితే ఈ యాభై వేల రూపాయల నుంచి తగ్గి వస్తుంది. ఇప్పుడు కొనుగోలు చేసుకోగలిగితే రెండు మూడు సంవత్సరాల తర్వాత అది అరవై వేల రూపాయల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. కనుక ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని మంచి శుభ ఫలితాలను పొందుతారని, ఆ లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.